కేవలం తొంభై తొమ్మిది రూపాయలు కొట్టుర్రి, ఈ ఆడి కార్ని గెలుచుకోర్రి. మీరు చూస్తున్నారు Audi car. Welcome back to our channel. నేను మీ ప్రవీణ్ కుమార్. మీరు చూస్తున్నారు Budget Cars by Pranu. So friends, చాలామంది ఆ, నాకు పర్సనల్గా మెసేజ్ చేసారు, కొంతమంది కాల్ చేసి కూడా అడిగారు, అన్న మీ ఛానల్లో కూడా మన సబ్స్క్రైబర్ల కోసం ఒక లక్కీ డ్రా అయితే కండక్ట్ చేయండి కదా, చూస్తున్నా ఎప్పటి నుంచో పెడతారేమో పెడతారేమో అని చెప్పి పెట్టట్లేదు అని అడుగుతున్నారు. సో అందుకనే వాళ్ళు అడుగుతున్నారు అని చెప్పి నేను పెట్టట్లేదు. యాక్చువల్గా ఏంటిదంటే ఇవాళ రేపు ఏమవుతుంది అంటే ఎవరో ఒకరు ఇంటి కోసం అని చెప్పి లక్కీ డ్రా తీసిర్రు. సో దాని తర్వాత చాలామంది పుట్టగొడుగులు లెక్క పుట్టుకొస్తున్నారు మార్కెట్లో. సో అలాంటి వాటికి ఆశపడి ఆవిరైపోకుర్రి. నేనేం లక్కీ డ్రా పెట్ పెడతలేను. ఎందుకంటే లక్కీ డ్రా ఇప్పుడు నేను పెట్టాలనుకుంటే ఈ కార్కి కేవలం వంద రూపాయలని పెట్టి ఒక ఎనిమిది వేల టోకెన్లు పెట్టినా అనుకోండి, ఆరు లక్షలు కూడా విలువ చేయని ఈ కారు నేను పది లక్షలకు అమ్మినోన్న అవుతా, ఎనిమిది లక్షలకు అమ్మినోన్న అవుతా. అంటే రెండు లక్షలు మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువనే. ఇంకొకటి, ఈ కార్ రన్నింగ్ కండిషన్లో ఉన్నదా, ఇంజన్ పర్ఫెక్ట్ ఉన్నదా, యాక్సిడెంటల్ హిస్టరీ ఉన్నదా, ఫ్లడ్డెడ్ ఉన్నదా కూడా మీకు తెలియదు. ఎందుకంటే నేను పెట్టేది వంద రూపాయలే. ఇప్పుడు ఈ కారు ఈ వీడియో ఏంటంటే వైజాగ్ వాళ్ళు చూస్తారు, విజయవాడ వాళ్ళు చూస్తారు, గుంటూరు వాళ్ళు చూస్తారు, ఎక్కడెక్కడి నుంచో చూస్తారు. నేను కొనే ఈ వంద రూపాయల టోకెన్ కోసం ఐదు ఆరు వందలు ఖర్చు పెట్టుకుని నేను ఇప్పుడు హైదరాబాద్ పోవాలనా, ఈ కార్ని చూడాలనా, మళ్ళీ నాకు అత్తదా అంటే గ్యారంటీ లేదు అనే ఉద్దేశంతో బ్లైండ్గా నేను ఇచ్చినటువంటి ఫోన్పే నెంబర్కి మీరు పైసలు కొడతారు. ఇంకోటి, నేను ఎనిమిది వేల టోకెన్లు అని చెప్తా, పదివేలు అమ్మచ్చు. ఇప్పుడు డిమాండ్ మంచిగా ఉంటే నాకు కొడుతూనే ఉంటారు. పదివేలు టోకెన్లు పెట్టచ్చు, పన్నెండు వేల టోకెన్లు పెట్టచ్చు, పదిహేను వేలు కూడా పెట్టచ్చు. కానీ నేను మాత్రం మీ ముందు లక్కీ డ్రా తీసేది మాత్రం ఎనిమిది వేల టోకెన్లే. అంటే నేను ఎంత లాభపడచ్చు ఈ రకంగా చేస్తే? ఇంకొకటి, కార్ ఎందుకు పని చేస్తలేదు, మా కార్ పని చేస్తుంది చూడు అని చెప్పి బుర్రు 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 అని తిప్పచ్చు. ఐదు నిమిషాల ఏ కార్ ప్రాబ్లం బయటపడేది. మెకానిక్కి చెక్ చేసుకుంటేనే అవి బయటికి తెలుస్తుంది, షోరూమ్ పట్టుకపోయి షోరూమ్ ట్రాక్ తీసుకుంటేనే బయటికి వస్తాయి. సో ఇవన్నీ తెలియకుండా మనం బ్లైండ్గా లక్కీ డ్రా అని చెప్పి వంద రూపాయలే కదా ఏమున్నది అని చెప్పి ఆశపడకండి, ఆవిరైపోకండి. ఎందుకంటే ఇవన్నీ చట్టరీత్యా ఇల్లీగల్, ఇవి ఇలాంటివన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్. సో ఇలాంటివి మనం కూడా ఎంకరేజ్ చేయొద్దు తెలిసి కూడా. సో ఏంటంటే ఇప్పుడు చెప్పినా కదా, నిజానికి మార్కెట్ వాల్యూ రెండు లక్షలు కూడా లేని కార్ని లక్కీ డ్రా అని పెట్టి ఐదారు లక్షలు సంపాదించచ్చు. సో అలాంటివి జరుగుతున్నాయి. ఇవి ఇవన్నీ స్కీమ్లు కాదు, పెద్ద పెద్ద స్కామ్లు ఇవన్నీ. సో అందుకనే వీటిని అస్సలు ఎంకరేజ్ చేయకండి. నా ఛానల్ త్రూ నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మెసేజ్ ఏంటంటే, దయచేసి వీటిని ఎంకరేజ్ చేయకండి. ఇవేమన్నా మీకు అనిపిస్తే అవాయిడ్ చేయండి. నేను కూడా నాకెందుకులే అని వదిలేయచ్చు, కానీ ఎందుకు వదిలేకపోతున్నా అంటే ఇప్పుడు నన్ను కొంతమంది అడుగుతున్నారు. సో నేను నేను పెట్టకపోతే అలాంటి వాళ్ళు ఇంకో దగ్గర బలైపోతారు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ ఎనిమిది వేల మంది ఐదు వేల మందిలో కేవలం ఒక్కరికి మాత్రమే మీరు లక్కీ డ్రా ద్వారా కారిస్తున్నారు. అంటే మిగతా ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కానీ, లేకపోతే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కానీ వీళ్ళ ఆశలతోటి మీరు బిజినెస్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ నిరుత్సాహపడతారు. సో అలా ఆశ పెట్టి బిజినెస్ అయితే దయచేసి చేయకండి. ఇలాంటివి చట్టరీత్యా నేరం అన్నమాట. రేపటి రోజున ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదో ఒక రోజు రెస్పాండ్ అయ్యి మీ అందరి మీద చర్యలు అయితే తీసుకుంటుంది. సో అలాంటి వాటికి దయచేసి బలవకండి. సో నా ఛానల్ త్రూ అయితే మీ అందరికీ ఇదే రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లనే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైనంత వరకు ఇలాంటివి ఆదిలోనే తుంచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటివి బెట్టింగ్స్తో ఈక్వల్ అన్నమాట. బెట్టింగ్స్, ఈ లక్కీ డ్రా అనేటి తెలంగాణలో ఇల్లీగల్ కాబట్టి వీలైనంత త్వరగా పోలీస్ శాఖ వారు తగిన చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా నా ఛానల్ త్రూ అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank for watching. వీలైనంత వరకు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వాటికి దయచేసి దూరంగా ఉండండి.